Hello Anantapur, welcome back to my channel. All of you good morning అండి. ఈ వీడియో ద్వారా అనంతపురం మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 20వ తేదీ నవంబర్ నెల 2025 సంవత్సరం. అండ్ తమ్నైల్ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంది. సో ప్రైస్ అయితే చాలా అంటే చాలా మంచిగా పెరిగిందండి. అండ్ మీరు ఒకటి గమనించగలరు, అనంతపురంలో టోటల్గా తీసుకుంటే కనుక దాదాపుగా 30 మండీలు ఉన్నాయి. అండ్ కేవలం 15 కేజీల బాక్సెస్ మాత్రమే ఉంటాయి. సో యాక్షన్ వచ్చేసి 10-11 గంటల వరకు జరుగుతూ ఉంటుంది. మార్నింగ్ ఒక రకంగా జరిగితే ఆ తర్వాత జరగబోయే యాక్షన్లో ఒక్కొక్క రోజు టాప్ రేట్స్ పెరుగుతాయి లేదా తగ్గుతాయండి. సో అర్లీ మార్నింగ్ జరిగిన ఆక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలు, ఇది గమనించండి. అండ్ అనంతపురంలో ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ రేట్ అనేది వెళ్తోందండి. 700 ఒక మండి, 750 ఒక మండి, 800 ఒక మండి, 810 రూపాయలు ఒక మండి అండ్ 850 రూపాయలు ఒక చిన్న లాట్ అయితే వెళ్ళిందండి ఒక మండీలో. సో ఇది గమనించగలరు, అందరికీ 850 దొరకడం లేదు అండ్ 800 దొరకడం లేదు. సో ఇవి సూపర్ టాప్లు అనమాట, 1-2 లాట్లు మాత్రమే పడతాయి. ఇక యావరేజ్ విషయానికి వస్తే కనుక ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం యావరేజ్ రేట్స్ క్వాలిటీ బాగున్నటువంటి ప్రతి ఒక్క లాటు కూడా 500 రూపాయల పైనే వెళ్తోందండి. 500, 600, 650, 700 ఇవి యావరేజ్ రేట్స్ అండి. సో ఓకే ఫ్రెండ్స్, యావరేజ్ కూడా చాలా మంచిగా పెరిగింది అండ్ సూపర్ టాప్లు కూడా చాలా మంచిగా పెరిగిందండి. ఇది ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టమోటా ధరల ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే ప్లీజ్ లైక్. Thank you.